అండి అందరికీ. సో మా గేదెల దగ్గర అయితే ఇప్పుడు బయట కట్టేసి ఈవినింగ్ 3 o'clock అలా బయట కట్టేసాం కదా, ఇంకా వాటికి ఎండుగడ్డ వేసేసాము. సో పేడకల్లుని కూడా మేము ఇలా పిడకల్లా చేసుకుంటాం, పొయ్యిలో పెట్టుకోవడానికి స్టోర్ చేసుకుంటాం అని చెప్పాను కదా చాలాసార్లు వీడియోలో కూడా. ఇంకా రైస్ మిల్లులో పొట్టు అయితే ఉంటుంది కదా, అది లేనప్పుడు ఇలా డైరెక్ట్గా ఓన్లీ ఆ పిడకలు మాత్రమే వేస్తామన్నమాట. ఒకవేళ పొట్టు అవైలబుల్గా ఉంటే చిన్నప్పుడు ఎక్కువగా పిడకలు ఇలా పొట్టుతోనే చేసేవాళ్ళం అనమాట. సో ఇంకా పొట్టు అవైలబుల్గా ఉంటే దాంతో చేస్తాం, లేదంటేనేమో ఉట్టిగానైనా సరే పిడకలు అయితే కంపల్సరీ చేసుకుంటాం. చూసారు కదా, ఇలా మనం పేడ ఒక దగ్గర స్టోర్ లాగా చేసుకుని, అంటే ఎక్కువ రోజులు స్టోర్ పెట్టుకోకూడదు, 2 డేస్కి ఒకసారి చేసేసుకుంటూనే ఉండాలి. సో మా అమ్మ అయితే ఇలా చేస్తూ ఉంది. వెంటనే వీటిని ఇలా పేడలోనే ఆ పొట్టు కొంచెం దాంట్లో కలిపేసేసి, మొత్తం కలిపేసేసి దాంట్లో రోల్ చేసినట్టుగా చేసేసి 2 పార్ట్స్గా చేసి ఇలా కొడతారనమాట. ఎన్నంటే అప్పుడైతే వేడి నీళ్ళు కాసుకోవడానికి ఎక్కువ మెంబర్స్ మేము ఉండేవాళ్ళం కాబట్టి ఎక్కువ ఇవి పట్టేవన్నమాట, ఎక్కువ చేసేవాళ్ళం. కళ్ళల్లాగా వేసేసి ఒక ప్లేస్లో ఇంటి దగ్గర అందరూ కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కళ్ళల్లాగా వేసుకొని అక్కడ వరకు ఈ పేడను మోసుకెళ్ళి చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడంటే ఎక్కువ మంది చేసుకుంటున్నారు, కొంతమంది చేసుకోవట్లేదు, కానీ ఎక్కువ చేయట్లేదు అనమాట. ఎవరి ప్లేసుల్లో వాళ్ళే చేసేసుకుంటున్నారు, ఒక దగ్గర కాకుండా. ఇలా మేమైతే మా చావిడి దగ్గర బ్యాక్ సైడ్ ఎక్కువ ప్లేస్ ఉంది కాబట్టి అక్కడే మేము చేసుకుంటూ ఉన్నాం. సో మా అమ్మ అయితే ఇలా చేస్తుంది. ముందు వేసినవన్నీ తీసేసి ఇంకా నై మీద అలా పెట్టేస్తూ ఉంది, ఎందుకంటే అటువైపుకి ఇంకా కోళ్ళు అవన్నీ చిలుగుతాయని చెప్పేసి ఈ నై మీదే కొంచెం పెట్టేస్తున్నాం. చూసారు కదా, వీటితో ఒకప్పుడు పూర్వం అయితే బయోగ్యాస్ని అవి కూడా యూస్ చేసేవాళ్ళు, ఓన్లీ ఈ పేడతో. ఇప్పుడైతే మనం గ్యాస్ అలా కొనుక్కుంటున్నాం, కానీ ఒకప్పుడు ఈ పేడతోనే వంటలు చేసుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడైతే అది చాలా వరకు అంతరించిపోయింది. ఒకప్పుడు మా విలేజ్లో కూడా ఉండేవి, చాలామందికి ఉండేవి, దాంతోనే వంట చేసుకోవడం, గ్యాస్ని క్రియేట్ చేసడం అవన్నీ ఉండేవి. ఈ పేడను కూడా ఊరికే కూడా ఎవరు పోనీయరు విలేజ్లో అయితే. ఇంకా ఈ సంక్రాంతి కానీ ఏదైనా ఫెస్టివల్ వచ్చినా కానీ మొత్తం కొంతమంది ఇంకా మట్టి గోడలు ఇవి అలుక్కోవడానికి వీటిని యూజ్ చేస్తారు. ఎక్కువ పేడ అయితే ఉండట్లేదు, అందరు తీసుకెళ్ళిపోతున్నారు ఇల్లు అలుక్కోవడానికని, ఇంకా గోడలు అలుక్కోవాలి, కల్లాపులు కానీ పేడ అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా కొంచెమే ఉంటే ఇంకా అదే వేసేసిందమ్మ. ఇంక ఇవన్నీ ఇలా చేసేసి ఇట్లా బారుకి వేసేసిన తర్వాత వీటన్నిటిని కూడా ఎండబెట్టుకోవడమే. సో మా విలేజ్లో ఇప్పటికీ ఈ ట్రెండ్ ఉంది. మీకైతే ఇది తెలిస్తే కనుక డెఫినెట్గా కామెంట్ చేయండి. మీ విలేజ్లో ఇది ఉందా లేదో కూడా ఖచ్చితంగా తెలియజేయండి కామెంట్స్ రూపంలో. ఇలా పొట్టుతో మనకి రైస్ మనం మిల్లుకి వేస్తాం కదా, దాంతో వస్తుంది అనమాట ఈ పొట్టు అయితే. దీన్ని కూడా మనం ఇట్లా యూస్ చేస్తారనమాట. ఇంకా ఈ పేడని మనం వేయకపోయినా ఇలా నైలో వేసామనుకోండి, అవి చేలకు కూడా వేస్తారు. సమ్మర్లో వీటంతటిని కూడా తీసుకెళ్ళి వరి పొలాలకు చల్లుతారనమాట. ఇంకా కొంచెం పేడ ఉంటే దాంతో చేసేసింది. తర్వాత ఇంకా అమ్మ అయితే వీటిని ఇలా ఎండబెడుతుంది. కొన్ని రోజుల తర్వాత పైన ఎండిన తర్వాత మళ్ళీ వాటిని తిరగదిప్పి మళ్ళీ కూడా ఎండబెడతారు. ఇవన్నీ కూడా మేము నీళ్ళు కాచుకోవడానికి, పిండి వంటలకి అలా మొత్తానికి వీటిని యూస్ చేస్తాం.
ఎన్ని పుల్లలు ఉన్నా కూడా ఈ వంటలు అయితే మేమైతే ఇక్కడ సైడ్ వంటలు అని అంటాం, పిడకలని అంటారు కొంతమంది. ఇప్పుడు ఇవి దొరుకుతున్నాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. ఒకప్పుడు ఎట్లా ఉండి అసలుకి. ఇంకా మేమైతే ఇవి ఇంకా పెడుతూనే ఉంటాం పొయ్యిలో, కట్టెల పొయ్యిలో అయితే మేము ఎప్పటికీ కూడా యూస్ చేస్తూ ఉంటాం అనమాట. సో ఇదండి మా విలేజ్ స్టైల్లో. సో వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thank you for watching.